Hi, welcome to Chetana Media. ఆంధ్రప్రదేశ్లో అసలు జనసేన పార్టీ ప్రస్థానం ఏంటి, ఆ పార్టీ ఏ విధంగా ముందుకు వెళుతుంది ఏంటి అనే దానిపై అసలు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి కూడా ఎలాంటి స్పష్టత లేదు. దూకుడు ఉన్న పవన్ కళ్యాణ్ గత కొన్నాళ్లుగా చాలా సైలెంట్గా ఉంటున్నారు. ఆయన ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు అనేది జనసేన పార్టీ నేతలకు కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. అసలు రాష్ట్రంలో ఏమాత్రం కూడా బలం లేని భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని పవన్ కళ్యాణ్ ఏ విధంగా ముందుకు వెళదామని భావించారు అంటూ చాలామంది రాజకీయ పరిశీలకులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏపీలో బీజేపీకి ఒక్క శాతం కూడా బలపడే అవకాశం లేదు. గత ఎన్నికల్లో నోటాతో పోటీపడి బీజేపీ సీట్లు ఓట్లు సాధించింది. ఒకచోట కూడా బీజేపీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా ఏపీలో దక్కలేదు. ఇక ఇప్పుడు ఎన్డీఏలోకి వైసీపీ చేరుతోంది. దీంతో పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్ ఏంటి అనేది అర్థం కావడం లేదు. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ వైసీపీతో కలిసి పనిచేయడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో జనసేన పార్టీ నేతలు ఎంతవరకు అంగీకరిస్తారు ఏంటి అనేదే ఇప్పుడు చూడాలి. రాజకీయంగా జనసేన పార్టీ బలపడాలంటే సొంతంగా పోరాటం చేయడం మినహా లాభం లేదు. అసలిప్పుడు వైసీపీతో కలిసి పవన్ కళ్యాణ్ పనిచేస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి సీఎం జగన్ జనసేన పార్టీతో సావాసాన్ని భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారు అనేది కూడా ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. రాష్ట్రంలో వైసీపీ బలంగా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ మాట వినే అవకాశం లేదు. ఇక ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాటం చేయాలని భావిస్తున్న పవన్ కళ్యాణ్ కూడా ఆ విధంగా ముందుకు వెళ్లే అవకాశాలు దాదాపుగా లేవనే చెప్పాలి. దీంతో జనసేన పార్టీ నేతలకు ఇప్పుడు రాజకీయ భవిష్యత్తుపై ఆందోళన నెలకొంది. ముందు నుంచి పార్టీ కోసం ఖర్చు పెడుతున్న తోట చంద్రశేఖర్, నాదెండ్ల మనోహర్ వంటివారు ఇప్పుడు రాజకీయ భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు తాము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని సన్నిహితుల వద్ద వాపోతున్నారు. అయితే వారు వైసీపీలోకి లేదా టీడీపీలోకి వెళ్ళవచ్చు అనే వ్యాఖ్యలు కూడా వినబడుతున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అని జనసేన పార్టీ నేతలు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. బీజేపీలో చేరడమే పవన్ కళ్యాణ్ చేసిన అతిపెద్ద తప్పు అని, భవిష్యత్తులో అసలు పవన్ కళ్యాణ్కి రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా బీజేపీ చేయడం ఖాయమని, బీజేపీతో ఉన్న పార్టీలు ఇప్పుడు నానా ఇబ్బందులు పడుతున్నాయని, కాబట్టి పవన్ కళ్యాణ్ మాట అసలు బీజేపీలో ఏ విధంగా కూడా నెగ్గే అవకాశం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో వెళ్లడం మంచిది అనే అభిప్రాయం కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ఎలా వ్యవహరిస్తారో చూడాలి. ఏది ఎలా ఉన్నా సరే ఆయన వైసీపీతో కలిసి ముందుకు వెళ్లడం మాత్రం జనసేన పార్టీ కార్యకర్తలకు ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. బీజేపీ వైసీపీని ఎన్డీఏలో చేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వైసీపీతో కలిసి పని చేయాల్సిందే. వాస్తవానికి ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ సీఎం జగన్ను తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. మరి ఇప్పుడు రాజకీయ ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి. కనీసం రాజధాని విషయంలో కూడా పవన్ కళ్యాణ్ మాట ఎక్కడా బీజేపీ దగ్గర నెగ్గలేదు.